ఉపరాష్ట్రపతి ఎన్నికకు భారత రాష్ట్ర సమితి BRS దూరంగా ఉండాలని నిర్ణయించింది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు సమాన దూరంలో ఉన్నందున పోలింగ్కు దూరంగా ఉండాలని పార్టీ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, ఉపరాష్ట్రపతి ఎన్నికకు BRS దూరంగా ఉండడానికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
రేపు జరగనున్న ఉపరాష్ట్రపతి ఎన్నికకు దూరంగా ఉండాలని భారత రాష్ట్ర సమితి నిర్ణయించింది. ప్రధానంగా ఆ పార్టీకి లోక్సభలో సభ్యులు ఎవరు లేకపోగా రాజ్యసభలో నలుగురు సభ్యుల బలం భారత రాష్ట్ర సమితికి ఉంది. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికకు ప్రక్రియ వెలువడిన వెంటనే BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఒక ప్రకటన చేశారు. రాష్ట్రానికి ఎరువుల కొరత ఉంది, యూరియా కొరత ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర రైతులను ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో తాము ఒక అవకాశం, ఒక ప్రకటన చేస్తున్నాం. రాష్ట్రానికి ఎవరైతే యూరియా సరఫరా చేస్తారో ఆ పార్టీ అభ్యర్థులకు తాము ఓటు వేస్తామని కేటీఆర్ గతంలో ప్రకటించారు. వీటితో పాటు ఇతరత్ర నేపథ్యంలో జాతీయ స్థాయిలో అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండు పార్టీల కూటములకు తాము దూరంగా ఉంటున్న నేపథ్యంలో ఈ ఎన్నికకు దూరంగా ఉండాలని BRS అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకున్న సమాచారం. ఈ మేరకు నలుగురు రాజ్యసభ సభ్యులకు కేసీఆర్ తన నిర్ణయాన్ని వెలువరించినట్టు సమాచారం తెలిసింది. కాసేపట్లో BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆ మీడియా సమావేశానికి సంబంధించి ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. రాకేష్.
ధన్యవాదాలు రఘువర్ధన్.